ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు అనగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది బుధవారం రోజు గోచార రీత్యా కుంభరాశి వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు, అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి eight zero seven four triple two five one seven నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు కుంభరాశి వారికి నూనెతో చేసిన పదార్థాలు, మసాలా వంటకాల్ని వీలైనంత వరకు మానడం మంచిది. ఇవి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంది. కుటుంబంలో ఎవరి వద్దైనా ధనం అప్పుగా తీసుకుని ఉంటే ఈ రోజే తిరిగి చెల్లించేందుకు ప్రయత్నించండి. ఆలస్యం చేస్తే వారు మీపై న్యాయపరమైన చర్యలకి వెళ్లే పరిస్థితి రావచ్చు. మీ జీవిత భాగస్వామితో పరస్పర అవగాహన మెరుగుపడడం వల్ల ఇంట్లో ప్రశాంతత మరింత పెరుగుతుంది. చిన్న విషయాలను సహనం పాటిస్తే గృహ వాతావరణం సంతోషంగా మారుతుంది. మీ ప్రేమను మీ నుంచి ఎవరు వేరు చేయలేరు. ఈ రోజు మరింత బలపడుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలన్న మీ దృక్పథం నిజంగా అభినందనీయం. ఇదే ధోరణి భవిష్యత్తులో మీకు మంచి అవకాశాలు తీసుకురాగలదు. ఈరోజు మీరు మీ పనులన్నింటినీ కొంతసేపు పక్కన పెట్టి పూర్తిగా మీ జీవిత భాగస్వామికి సమయం కేటాయిస్తారు. మీ ఆప్యాయత, శ్రద్ధ వారిని ఆనందంతో ఆశ్చర్యపరుస్తాయి. వైవాహిక జీవితంలో ఆనందానికి సంబంధించిన ఒక అద్భుతమైన సర్ప్రైజ్ ఈ రోజు మీకు అందే అవకాశం ఉంది. ఆ క్షణాల్ని మీ సంబంధాన్ని మరింత బలంగా మార్చుతాయి. ముడి పసుపు, కుంకుమ, పసుపు, గంధం వంటి పసుపు సంబంధిత పదార్థాలని సరైన విధంగా వినియోగించడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దేవీస్తుతిని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.